మెదక్ పట్టణంలో Telangana రాష్ట్ర ఐదవ మహాసభలు జరుగుతున్న సందర్భంగా పట్టణంలోని ఓ ప్రైవేటు కన్వెన్షన్ హాల్లో సోమవారం సీఐటీయూ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ మాట్లాడుతూ Telangana రాష్ట్ర ఐదవ మహాసభలు నిన్నటి నుంచి మెదక్లో నిర్వహిస్తున్నామన్నారు.
సీఐటీయూ అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి జనవరి ఒకటి నుంచి నాలుగు వరకు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. అఖిల భారత మహాసభలు జరుగుతున్నటువంటి సమయంలోనే అన్ని రాష్ట్రాల్లో మహాసభలు జరపాలనేటువంటిది అఖిల భారత సీఐటీయూ నిర్ణయం. ఆ నిర్ణయంలో భాగంగా నిన్న, ఈరోజు, రేపు Telangana రాష్ట్ర ఐదవ మహాసభలు మెదక్పట్నంలో నిర్వహిస్తూ ఉన్నాం. మెదకపట్నంలో మేము ఒక ప్రయోగాత్మకంగా ఈ మహాసభలు జరపాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాం. గ్రామీణ ప్రాంతం వరకు సీఐటీయూ సంఘాల మధ్య సమన్వయం ఉంటూ గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలనేటువంటిది ఒక ఒక టార్గెట్. ఈ మహాసభల సందర్భంగా జిల్లా కమిటీ నూటికి నూరు శాతం ఆ టార్గెట్ని చేరుకుంది. రెండవది, ఇప్పుడు వస్తున్నటువంటి పత్రికలు, పత్రికల్లో వస్తున్నటువంటి వార్త వార్తలు కార్మిక వర్గానికి వ్యతిరేకమైనటువంటి ప్రచారం, ఈ లేబర్ కోడ్ల మీద ఈరోజు వస్తున్నటువంటి అభూత కల్పనలు, వీటన్నిటికీ కౌంటర్గా మా పత్రిక ఉంది. మనవర్కర్ పత్రిక, మ్యాగజిన్, కార్మికుల పత్రిక, సీఐటీయూ మాస పత్రిక
మన వర్కర్.
మనవర్కర్ మనవర్కర్ సీఐటీయూ మాసపత్రిక. దాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలనేటువంటి టార్గెట్ పెట్టుకున్నాం. మేము ప్రతి గ్రామానికి, మేము కమిటీ చేసినటువంటి ప్రతి గ్రామానికి దాన్ని తీసుకెళ్ళాం. సహజంగానే ఈ మహాసభలు సమ్మిట్ నిర్వహిస్తున్నాడు. ఈ గ్లోబల్ సమ్మిట్కి మన ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులందరినీ ఆహ్వానించాడు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఆహ్వానించాడు. సినిమా యాక్టర్లని ఆహ్వానించాడు. అదొక జాతరగా జరుగుతుంది. ఈరోజు పరిశ్రమలు తీసుకొస్తానికి, పెట్టుబడులు తీసుకొస్తానికి అని చెప్తున్నాడు. కానీ ఈరోజు Telangana లో పారిశ్రామిక పాలసీ, Telangana లో పారిశ్రామిక పాలసీని Telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైనల్ చేసింది. ఆ పారిశ్రామిక పాలసీలో కార్మికులకు ఏముంది? కార్మికుల గురించి ఏమీ పెట్టలేదు. గ్లోబల్ సమ్మిట్ తీసుకొస్తున్నావు, పరిశ్రమలు తీసుకొస్తావు, పెట్టుబడిదారులు పెట్టుబడులు తీసుకొస్తావు, కానీ కార్మికుల విషయంలో నువ్వేం చెప్పదలుచుకున్నావు? ఇప్పటికే కేరళ, తమిళనాడు, త్రిపుర ఈ రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్లు అమలు చేయ చేయమని చెప్పి ప్రకటించాయి. కర్ణాటక కూడా మేము ఆలోచిస్తున్నామని చెప్తుంది, ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మొన్న మా పార్లమెంట్లో పార్లమెంట్లో ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పార్లమెంటు ముందు ధర్నా చేశాయి. అందులో సోనియా గాంధీ పాల్గొన్నది, ప్రియాంక గాంధీ పాల్గొన్నది, రాహుల్ గాంధీ పాల్గొన్నది, ఖర్గే పాల్గొన్నారు. అంటే ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా అఖిల భారత స్థాయిలో పార్లమెంట్లో కాంగ్రెస్ కొట్లాడుతుంది. ఈ రాష్ట్రంలో మీరెందుకు మాట్లాడరు దాని గురించి? ఈ రాష్ట్రంలో మీరెందుకు మాట్లాడరు? మీరెందుకు వాటిని వ్యతిరేకించరు? మీరెందుకు అసెంబ్లీలో తీర్మానం చేయరు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఉద్యమాలు ఉద్యమాలకి ఇలాంటి పాలకులు మెతక వైఖరి కూడా బీజేపీ చేసేటువంటి నిర్ణయాలకి అది తోడవుతుంది. బిఎంఎస్ ఈరోజు పచ్చి కార్మిక వ్యతిరేకిగా బిఎంఎస్ సంఘం ఈరోజు వ్యవహరిస్తుంది. ఈ లేబర్ కోడ్లను బలపరుస్తుంది. ఈ లేబర్ కోడ్ల మీద మసిపూసి మారేడుగా చేస్తుంది. కాబట్టి ఈ వాళ్ళ యొక్క భాగవతాన్ని కూడా బహిర్గతం చేస్తూ రాబోయే రోజుల్లో బిఎంఎస్ మినహా రాష్ట్ర కేంద్రంలో కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు ఐక్య ఉద్యమాలు చేయాలనేటువంటిది ఈ మహాసభలో ప్రధానమైనటువంటి తీర్మానంగా ఈరోజు ప్రవేశపెట్టారు.